ఇప్పుడు నేను ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను, చూస్తూనే ఉన్నారు కదా. మరి హైదరాబాద్లో మాట్లాడుతూనే ఉన్నాను ఇప్పుడు. ఫ్యాక్టు. అక్కడ వారందరికీ ఇలాగే మీలాగానే వింటున్నారు, మాట్లాడుతున్నాను. ఆ వ్యక్తి సాధారణ వ్యక్తి అయితే మీరు గమనించి అయితే నేను అంటూ అతనిలో ప్రవేశించిన తర్వాత శారీరకంగా మార్పులు వస్తాయి. అతని మనసు మాట్లాడుతుంది, తన మనసుకు సంబంధించిన జ్ఞానం బయటకు రాదు, ఆ మాటే రాదు. అబ్జర్వ్ చేస్తే అతని ముఖ కవళికలు కూడా మారిపోతాయి, ఫీచర్స్ మారుతాయి, మూమెంట్స్ మారుతాయి, మాడ్యులేషన్ మారుతుంది. అది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత నేను యువతలకు వచ్చాక అతను మామూలు స్థితికి వస్తాడు, మామూలు మనిషి. మీరు చూసే ఉంటారు ఆ రకంగా మీడియం యొక్క పద్ధతి. సరే, ఇప్పుడు ఆ బండ్లగూడలో హైదరాబాద్ జరుగుతోంది. ఇదే సమయంలో నాగపూర్లో మాట్లాడుతున్నాను, ఆ మీడియంలో ఉంటాయి. వైజాగ్లో మాట్లాడుతున్నాను, ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను. ఇక్కడ శరీరము, మనసు వీటితో మాట్లాడుతున్నాను. మరి అక్కడ ఆ వ్యక్తి మనసు కాకుండా నేను మాట్లాడుతున్నాను. మరి నేను ఇక్కడున్నాను, నేనంటే ఎవరు? అక్కడ ఒక ప్రశ్న వస్తుంది. దాని గురించి చాలా చరిత్ర ఉంది. అది అంత ఈజీగా రెండు మాటలతో చెప్పేది కాదు. దానికి సైన్స్ బేస్ ఉంది చాలా వరకు, దివ్యత బేస్ ఉంది, దివ్యత సైన్స్ అన్నీ కలిసి ఉంటాయి దానిలో. ఉదాహరణకు థర్డ్ డైమెన్షన్ వరకు, ఆకారం వరకు, మరో మనసు వరకు ఈ స్థితే ఉంటుంది. అది దాటి నాలుగో డైమెన్షన్లో ప్రవేశించినప్పుడు ఆకారం లేకుండా వ్యాప్తత కలుగుతుంది. సింపుల్గా నేను దానిలోకి వెళ్ళి ఈ ఆకారం కాదు, ఈ ఆకారం మూడు లోపలే ఉంటుంది. నాలుగోకి వెళ్ళిన తర్వాత ఈ ఆకారం కాకుండా వేరే స్థితి ఉంటుంది. దానితో డైమెన్షనల్ వైబ్రేషన్ తీసుకుని కాస్మికల్ ఫ్రీక్వెన్సీతో ఆ వ్యక్తులకు వెళతాను, మాట్లాడతాను, అడిగిన వాడికి సమాధానాలు చెప్తాను. ఇక్కడే మాదిరిగా ఏం భేదం రాదు. మరి మనసు ఎక్కడుంది కదా, ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది కదా, అతని మనసులో ఇన్ఫర్మేషన్ అక్కడ రావడం లేదు కదా. ఈ ఇన్ఫర్మేషన్ అక్కడ ట్రాన్స్ఫర్ అయిందా? కాదే. అక్కడ మాట్లాడే విషయాలు వేరే ఉంటాయి, అక్కడ సబ్జెక్టు వేరే ఉంటుంది. సీడీలు చూస్తే తెలుస్తుంది. ఇదంతా ఏమిటి? దానికి చెప్పినట్టు ఈ మూడవ డైమెన్షన్లో లిమిట్ స్థాయి నుంచి ఫోర్త్ డైమెన్షన్లో వ్యాప్త స్థాయికి వెళ్ళి దాన్ని డివైన్ స్థాయికి వ్యాప్తత స్థితికి తెచ్చి ఆ మాదిరిగా అతనిలో ప్రవేశించి స్పిరిచువల్ మైండ్తో మాట్లాడి అక్కడ డివైన్ మైండ్తో మాట్లాడడానికి మాట్లాడితే తెలియదు. థర్డ్ డైమెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలియదు. థర్డ్ డైమెన్షన్లో కూర్చున్నటువంటి వాడు అంటే మనసు కలిగినటువంటి వారితో నేను స్పిరిచువల్ మైండ్తో మాట్లాడతాను మీడియంలో. ప్రయాణం మాత్రం ఆ డైమెన్షనల్ వైబ్రేషన్తో కాస్మికల్ ఫ్రీక్వెన్సీతో వెళ్ళడం. దాని గురించి చాలా చాలా ఉంది. ఇవి కేవలం భాషకి అక్షరాలు మాత్రమే ఇప్పుడు నేను చెప్పిన విషయాలు. దాన్ని లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇది ఫ్యాక్టు జరుగుతోంది కనుక మనం కాదనడానికి లేదు. ఎలా జరుగుతోంది అనేది వేరే సంగతి. సూక్ష్మంగా మాత్రమే చెప్పాను. ఇది మనసు యొక్క ప్రస్థానం.